స్పష్టంగా చేస్తే అప్పుడు కుండాగరీకరణ మూలాధార చక్రము నుండి ఈ యొక్క వెన్నెముఖ చివరి భాగం నుండి ఈ యొక్క శిరస్సు పైన ఉండేటటువంటి సహస్ర చక్రం వరకు ప్రతి చక్రంలో ఏవైనా నెగిటివ్ ఫోర్స్ ఉంటే పూర్వజన్మ సంబంధమైనటువంటి పాపకర్మలు ఏవైనా ఉంటాయి వాటిని పూర్తిగా దగ్ధం చేసి మీకు సంపూర్ణమైన శక్తినిచ్చేటటువంటి ప్రతి శక్తి కూడా ఈ యొక్క అక్షరంలో ఉంది అలాగే వటుక భైరవ మంత్రం ఓ హ్రీ వటు ఆపదుద్ధారనాయ

ఓ నా యొక్క పాపాలను ఆపదలను దుఃఖాలను కష్టాలను తొలగించు స్వామి ఆపదు అతి శీఘ్రంగా తొందరగా నా ఈ కష్టాల నుండి ఆపద నుండి విముక్తి కలిగించు ఓ ఈశ్వర సంభూత కాలభైరవ నీకు పరిపరి విధాల కోటి కోజ నమస్సులు అని ఈ యొక్క మంత్రం యొక్క అర్థం అలాంటి స్వర్ణాకృష్ణ భారావు మంత్రం